bethala kathalu, అపాత్రుడి దానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పది. కాని ఎంతో మంచి పని చేసేటప్పుడు కూడా దీక్ష కలవాడికి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయో నీవెరుగవు. ఇందుకు తార్కాణంగా శీలయాజీ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గౌతమీ నదీ తీరాన అభయగిరి అనే గ్రామంలో శీలయాజీ అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఆయన ఎంతో దయా స్వభావం కలవాడు, భగవద్భక్తి కలవాడు. ఆయనకు పెళ్లి సంసారము లేదు. కాని కొంత ఆస్తి ఉన్నది. ఆ ఆస్తిని అనుభవించటానికి పిల్లలు లేరు కనుక ఆయన తన జీవితం వెళ్లేలోపుగా అనేక సత్కర్మలు చేయ నిశ్చయించాడు. తనకు గలదానిలో నుంచి ఆయన ఒక రామాలయము, దానికి దగ్గరే ఒక పెద్ద సత్రము కట్టించాడు. ఆ రెంటితో ఆయనకు గల డబ్బంతా అయిపోయింది. కాని చేయదలిచిన పనులింకా ఉన్నాయి. ఆలయంలో అర్చనలు చేయించాలి. సత్రంలో బస చేసే యాత్రికులకు భోజన సౌకర్యాలు కలిగించాలి. సత్రంలో ఒక వేద పాఠశాల, ఒక వైద్యశాల ఏర్పాటు చేయాలి. ఊళ్ళో పిల్లలకు ఒక బడి ఏర్పాటు చేయాలి. వీటన్నిటికీ డబ్బు కావాలి. అయితే శీలయాజీకి ముష్టెత్తటం ఇష్టం లేకపోయింది. అందుచేత ఆయన సత్రంలో ఒక దిబ్బెము, గుడిసెలో మరొక దిబ్బెము ఏర్పాటు చేయించాడు. సత్రానికి వచ్చిన యాత్రికులు, గుడికి రోజూ వెళ్లే భక్తులు తమకు తోచినది తమంతట తామే ఆ దిబ్బాలలో వేసి పోతూ ఉండేవారు. గుడి కట్టించిన వేళ మంచిది. ఆ ఆలయంలో ఉండే శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షం వల్ల ఆ దేవుడికి మొక్కుకున్న వారికి చాలామంది కోరికలీడేరటం జరిగింది. ఆలయం ఖ్యాతి పెరిగిన కొద్దీ సత్రంలో యాత్రికుల సంఖ్య, దిబ్బాలలో పడే మొత్తాలు పెరిగాయి. అయితే వాటితో పాటు ఖర్చు కూడా పెరిగింది. శీలయాజీ తాను చేయదలిచిన సత్కార్యాలన్నీ చేయలేకుండా ఉన్నాడు. ఏమండి శీలయాజీ గారు, వేద పాఠశాల ఎప్పుడు ఆరంభిస్తారు? వైద్యశాల ఇంకా ప్రారంభించలేదేం అని ఎవరన్నా అడిగితే ఆయన, ఏం చేసేది, ఇంకా ఆ రాముడికి దయ కలగలేదు మరి అనేవాడు. ఇంతలో ఒకరోజు గుడి దిబ్బెంలో ఎవరో ఐదు వేల వరహాలు పసుపు గుడ్డలో మూటకట్టి పడేవేశారు. అది చూసి శీలయాజీ దిగ్భ్రమ చెందాడు. అభయగిరి గ్రామంలో కొద్దిమంది ధనికులున్నారు. వారు వంద రెండు వందలు ఇవ్వటం కద్దు. అంత పెద్ద మొత్తాలు ఇవ్వదలిచినప్పుడు వారు నేరుగా శీలయాజీకే తెచ్చి ఇచ్చేవారు. కాని దిబ్బెంలో వేసి తాము రహస్యంగా ఉండటం ఎన్నడూ జరగలేదు.
ఐదు వేలు తెచ్చి దిబ్బెంలో ఎవరు వేసినట్టు? వాళ్ళు రహస్యంగా ఉండటానికి కారణం ఏమిటి? వాళ్ళు రహస్యంగా ఉండదలిస్తే తాను వారిని గురించి ఆచూకీ తీయటం బాగుండదని శీలయాజీ ఈ డబ్బు గురించి ఎవరికీ చెప్పలేదు. ఆ ఐదు వేలు గుడి దిబ్బెంలో పడింది కనుక దాన్ని ఆయన గుడికే వినియోగించదలిచాడు. అందులో కొంత అర్చకుడి ఇంటి మరమ్మత్తులకు ఖర్చు చేసి మిగతాది పెట్టి స్వామివారికి చిన్న బంగారు తొడుగు చేయించాడు. స్వామివారిని చూసి సంతోషించని వారు లేరు. మరికొంతకాలం గడిచాక సత్రం దిబ్బెంలో రెండు వేల వరహాల మూట కనపడింది. శీలయాజీ ఆశ్చర్యం రెట్టింపైంది. ఊళ్ళో ఎవరో ఎంత డబ్బు తనకిస్తున్నారు, కాని ఎవరైంది తెలియకపోవటం చేత శీలయాజీ తన కృతజ్ఞత తెలుపుకోటానికి కూడా చేతకాని స్థితిలో ఉండిపోయాడు. వేద పాఠశాల ఆరంభమైంది. ఊళ్ళో అందరూ శీలయాజీని మెచ్చుకుని వెళ్ళిపోయారు. తనతో మాట్లాడిన వారందరినీ శీలయాజీ శ్రద్ధగా పరికించాడు. కాని ఒక్కరి మీద అనుమానం పోలేదు. ఒకవేళ ఆ రాముడే తనకి డబ్బు ఇస్తున్నాడా అని కూడా ఆయనకు అనుమానం కలిగింది. ఆ విధంగా ఆలోచించిన కొద్దీ ఇదే నిజమేమో అనిపించింది. రాముడు ఏ రూపంలో వచ్చి తనకి డబ్బిస్తున్నాడో చూడాలని, ఏ రూపంలోనైనా ఆ దేవుడిని కళ్ళారా చూసి తరించాలని శీలయాజీకి తీవ్రమైన కోరిక కలిగింది. అందుచేత ఆయన రాత్రి వేళప్పుడు తన ఇంటి కిటికీ దగ్గర మేలుకొని కూర్చొని సత్రం ఆవరణలోకి, గుడి ఆవరణలోకి చూడసాగాడు. ఒక నెల గడిచింది. ఏమీ వింత జరగలేదు. తాను చూస్తుండగా భగవంతుడు రాడని శీలయాజీ ఆశాభంగం చెందసాగాడు. కాని ఇంతలోనే ఒక రాత్రి ఆయన ఎదురు చూస్తున్న దృశ్యం కంటపడింది. చీకటిలో ఎవరో సత్రం కేసి వెళ్లారు. ఆ మనిషి చేతిలో ఒక మూట ఉన్నది. ఆ మనిషి దిబ్బెం దగ్గరకు వెళ్లి అటూ ఇటూ చూసి మూటను దిబ్బెంలో పడేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శీలయాజీ ఆ మనిషిని గుర్తించగలిగాడు. వాడు గూడెంలో ఉండే దొంగరాముడు. శీలయాజీ గుండె దడదడా కొట్టుకున్నది. ఆయన చప్పున బయటకు వచ్చి రాముణ్ణి వెంబడించసాగాడు. ఊరు దాటి గూడెం సమీపానికి వచ్చేసరికి శీలయాజీ, ఒరే రాముడు ఆగు అంటూ పెద్దగా కేకవేశాడు. రాముడు ఆగి, తమరా బాబయ్య, దండాలండి అన్నాడు. నువ్వు దిబ్బెంలో డబ్బు వేయటం చూశాను. ఎక్కడిది నీకా డబ్బు అని శీలయాజీ రాముణ్ణి నిలవదీసి అడిగాడు. మొదట వాడు తనకేమీ తెలియదన్నాడు. కాని చివరకు ఆ డబ్బు తాను దొంగలించినట్టు ఒప్పుకున్నాడు. బాబూ, రెండు నెలల కిందట పిల్లిశెట్టిగారింట పదివేలు దొంగలించాను బాబూ. వారికేం చాలా డబ్బున్నది, ఖర్చు తక్కువ, పిసినిగొట్టు. మీ వంటి వారు మంచి పనులు చేస్తామంటే ఇవ్వరు. ఇంత డబ్బు నేను మాత్రం ఏం చేసుకోను బాబూ. అందుకని అప్పుడు కాస్త అప్పుడు కాస్త దిబ్బెంలో వేశాను. పుణ్యం ఉంటుంది, నన్ను బయట పెట్టకండి బాబూ అన్నాడు రాముడు. నువ్వు మహాపాతకుడివిరా. దొంగతనం చేయటం ఒక తప్పు, ఆ పాపిష్టి సొమ్ము తీసుకువచ్చి పవిత్రమైన దిబ్బెంలో వేయటం ఇంకో తప్పు. ఆ డబ్బుతో స్వామివారికి తొడుగు చేయించాను, వేద పాఠశాల కట్టించాను. అపచారం, చచ్చి నరకానికి పోతాను. దీనికేదన్నా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, అంటరాని డబ్బు అని శీలయాజీ విలవిలలాడాడు.
అంత పని చేయకండి బాబూ. మధ్యన డబ్బేం చేసింది? పాపం చేసిన వాణ్ణి నేను. డబ్బు నాది కాదు కదా, పిల్లిశెట్టిగారిది కదా అన్నాడు అంటరాని రాముడు వణికిపోతూ. అన్నట్టు ఆ పిల్లిశెట్టి దగ్గర అంత డబ్బుందా? పదివేలు నువ్వెత్తుకుపోతే మాట మాత్రం పైకి పొక్కక తేలుకుట్టిన దొంగల్లే ఊరుకున్నాడే అన్నాడు శీలయాజీ ఆశ్చర్యంగా. లక్ష వరహాల నగదున్నది బాబూ. పదివేలు పోయిందని చెబితే మిగిలింది దక్కనిస్తారా బాబూ? దొంగలన్నా కొడతారు, రాజుగారన్నా కాజేసుకుపోతారు. అందుచేత ఉలక్కుండా ఉన్నాడు పిల్లిశెట్టి. మీరు ఈ సంగతి బయటపెట్టకండి బాబూ అన్నాడు రాముడు. పిల్లిశెట్టితో అంతా చెప్పేస్తాను. నీ దిక్కుమాలిన డబ్బు మూలాన నేను నరకానికి పోలేను అన్నాడు శీలయాజీ. బాబాబు, దిబ్బెంలో రెండు వేలు వేశాను. ధర్మ వైద్యశాల పెట్టించండి. నన్ను కాపాడండి. పిల్లిశెట్టికి లేని విచారం మీకెందుకు? దేవుడికి బంగారపు తొడుగు వేస్తే కళ్ల పండగ్గా ఉందిట. పాపిష్టివాణ్ణి చూసే యోగ్యత లేదు అన్నాడు రాముడు. నాకు మతి పోతున్నది. నాకేం ఆలోచన పోవటం లేదు. ఏం చెయ్యాలో ఆలోచించాలి. నువ్వు వెళ్ళు అంటూ శీలయాజీ ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారగానే ఆయన గుడికి వెళ్లి పూజారితో, ఆ తొడుగు తీసెయ్యి అన్నాడు విగ్రహాన్ని చూపిస్తూ. ఎందుకు బాబూ అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. దొంగలు ఎత్తుకుపోతారేమో, ఎందుకైనా మంచిది, మా ఇంట్లో దాస్తాను అన్నాడు శీలయాజీ. పూజారి నవ్వి, మన ఊళ్ళో దొంగతనమన్నది లేదే, మీకు అకస్మాత్తుగా ఎందుకు అనుమానం తగిలింది? అయినా దేవుడు సొమ్ము తినేవాడుంటాడా ఎక్కడైనా అన్నాడు. శీలయాజీకి ఏం చేయటానికి పాలుపోలేదు. దిబ్బెంలో అంటరానివాడు వేసిన మూట కూడా ఉన్నది. నేను మహాపాపిని, అందుకే నన్ను ఆ రామచంద్రమూర్తి ఈ పరీక్షకు పెట్టాడు అనుకున్నాడాయన. ఆలయం మైలపడింది, సత్రం మైలపడింది. వేదపఠనం విన్నప్పుడల్లా శీలయాజికి కంపరం ఎత్తేది. దిబ్బెంలో ఉన్న డబ్బుతో వైద్యశాల ప్రారంభించవచ్చు. కాని ఏం చేయటానికి శీలయాజికి మతి మతిలో లేదు. వారాలు నెలలు జరిగాయి. ఇంతలో పిల్లిశెట్టి చావు బతుకుల్లో ఉన్నట్టు వార్త వచ్చింది. ఆయన కాస్త చచ్చిపోతే ఆయనకు అంటరాని రాముడు చేసిన మోసం గురించి చెప్పే అవకాశం కాస్త చేయి జారిపోతుందని శీలయాజీ పిల్లిశెట్టి ఇంటికి పరిగెత్తాడు. ఒక్క పొరపాటు జరిగింది. కొంతకాలం క్రితం మీ ఇంట్లో ఒకడు దొంగతనం చేసిపోయాడు. వాడు కాజేసిన సొమ్ము పదివేల వరహాలని తెలిసింది. అందులో వాడు తొమ్మిది వేలు గుడికి సత్రానికి ఇచ్చాడు. అది ఖర్చు అయిపోయాక కాని నాకీ సంగతి తెలియలేదు. దాన్ని తిరిగి మీకిచ్చే శక్తి నాకు లేదు. అందుచేత దాన్ని మీరిచ్చిన దానంగానే భావించటానికి అనుమతి ఇవ్వండి అన్నాడు శీలయాజీ పిల్లిశెట్టితో. పిల్లిశెట్టి గొప్ప లోభి. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాడని అందరూ అనేవారు. అందుకే ఆయనను అందరూ పిల్లిశెట్టి అని పిలిచేవాళ్లు. కాని ఆఖరు క్షణంలో ఆయనకు డబ్బు మీద ఏ విధమైన భ్రాంతి లేకుండా పోయింది. లక్ష వరహాలు కూడపెట్టాను. నేను తినలేదు, ఇంకొకరికి పెట్టలేదు. మీరిన్ని ధర్మకార్యాలు చేస్తుంటే ఒక్క టోలీ ఇవ్వకపోయాను. పాపాత్ముణ్ణి. ఆ దొంగ నాకంటే ఎంత మంచివాడు, ఎంత పుణ్యాత్ముడు. పదివేలు దొంగతనం చేసి అందులో తొమ్మిది వేలు ధర్మకార్యాల కోసం మీకిచ్చాడు అన్నాడు పిల్లిశెట్టి. దొంగను పుణ్యవంతుడంటారేమిటి అన్నాడు శీలయాజీ.
నేను దొంగనే. నేను ఒక వర్తకుడి దగ్గర గుమాస్తాగా ఉండేవాణ్ణి. ఒకనాడు సముద్ర వ్యాపారం మీద నన్ను కూడా వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఒక దేశంలో ఆయనకు జబ్బు చేసింది. ఆయన బతకడని భయపడి ఆయన సొత్తు ముప్పై వేల వరహాలతో సహా నేను పారిపోయి వచ్చాను. ఆ డబ్బుతో ఈ గ్రామం చేరి వర్తకం చేసి చాలా డబ్బు సంపాదించాను. లాభం వచ్చినప్పుడల్లా నష్టం వచ్చిందని విలపించేవాణ్ణి. నదిలో ఏ పడవ మునిగినా అందులో నా సరుకు పోయిందని శోకాలు పెట్టేవాణ్ణి. నేను లక్షాధికారినని ఎవ్వరూ ఎరుగరు. ఆ దొంగకు తెలిస్తే తెలియాలి. బాబూ, ఆ దొంగలాగే నేను కూడా నేను దొంగలించిన ముప్పై వేలు మీకిస్తాను. పుణ్యకార్యాలకు వినియోగించండి అంటూ పిల్లిశెట్టి నౌకర్ల చేత డబ్బు సంచులు తెప్పించి శీలయాజికి ఇప్పించాడు. శీలయాజికి పరమానందమైంది. ఆయన డబ్బుతో ఇంటికి వచ్చేశాడు. అంటరాని రాముడిని గురించి ఆయన మనసులో ఇంకా బాధ ఉండనే ఉన్నది. ఆయనకు అకస్మాత్తుగా ఒక గొప్ప ఆలోచన తట్టింది. ఆయన ఆ రాత్రి రాముడు కోసం కబురు పంపాడు. రాముడు వచ్చాడు. ఒరే, నీ పాపం ఒకటి విరగడ అయిపోయింది. తన వద్ద పదివేలు దొంగతనం చేసిన వాణ్ణి పిల్లిశెట్టి క్షమించేశాడు. కాని నీ రెండో పాపానికి నువ్వు నరకంలో అనుభవించి తీరాలి. అయితే ఆ పాపంలో నేను వంతు పంచుకునే మాట కల్లా. ఇదిగో నీ తొమ్మిది వేల వరహాలు నువ్వు పుచ్చుకో అన్నాడు శీలయాజీ అంటరాని రాముడితో. పాపిష్టివాణ్ణి, ఈ డబ్బుతో నేనేం పుణ్యకార్యాలు చేయగలను బాబు? మీ చేతి మీదుగానే ఇది కూడా మంచి పనులకు ఖర్చు చేయండి అన్నాడు రాముడు. అది ఎంత మాత్రమూ కుదరదు. వెంటనే నీ డబ్బు నువ్వు పట్టుకుపోకపోయావు రాజుగారి వద్దకు వెళ్ళి నీ సంగతి బయట పెట్టేస్తాను అని శీలయాజీ కేకలు వేశాడు. రాముడు డబ్బు తీసుకుని తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక చిన్న సందేహం. శీలయాజీ, అంటరాని రాముడు, పిల్లిశెట్టి ఈ ముగ్గురిలో ఎవరు ఎక్కువ పుణ్యాత్ములు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి వక్కలవుతుంది అన్నాడు. శీలయాజీ పుణ్యకార్యాలు చేశాడే కాని ఆయనకు పాపభయము, పాపచింత జాస్తి. అంటరాని రాముడు పాపకార్యాలే చేసినా అతడికి పుణ్యం మీద ఆసక్తి జాస్తి. తాను అడుగు పెట్టటానికి వీలులేని గుడికి, తాను చెవుల వినటానికి అధికారం లేని వేద పఠనానికి వాడు సహాయపడ్డాడు. వాడు పుణ్యాత్ముడని గ్రహించగలిగిన వాడు పిల్లిశెట్టి. అందుచేత పిల్లిశెట్టి కూడా శీలయాజీ కన్నా ఎక్కువ పుణ్యాత్ముడు. అయితే అంటరాని రాముణ్ణి చూసి నేర్చుకున్నవాడు కావటం చేత శెట్టి రాముడంత పుణ్యాత్ముడు కాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.
గొప్ప యోగం. చాలా కాలం కిందట ఒకానొక పల్లెటూరిలో కొమరయ్య అనే పశువుల కాపరి ఒకడుండేవాడు. అతడు యువకుడు, మంచి ధైర్యశాలి.
ఈ కారణం చేత అతగాడి ఆలోచన ఎప్పుడూ దేశాలు చూడటం మీద, గొప్ప గొప్ప యుద్ధాల్లో పాల్గొనటం మీద ఉంటూ ఉండేది. ఒకనాడు కొమరయ్య ఇలాగే ఆలోచిస్తూ పశువులను మేతకు వదిలి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కాసేపటికల్లా అతడికి నిద్రపట్టింది. ఇక ఆ నిద్రలో చిత్ర విచిత్రమైన కల వచ్చింది. తను ఒక కొండ ఎక్కుతున్నట్టు, కొండ కోన చేరేసరికి ఒక సింహాసనంలో తను కూర్చున్నట్టు, అలా సింహాసనంలో కూర్చున్న తన పక్కనే రాణీవేషంలో ఉన్న ఒక సుందరి కూడా కనిపించింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ అతడు తల తడిపి చూసుకునేసరికి నెత్తిమీద ఒక రత్న కిరీటం చేతికి తగిలింది. నేను రాజును, రాజును అంటూ నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చుట్టూ కలయ చూశాడు కొమరయ్య. అంతా వట్టిదే అని అతడికి తెలిసిపోయింది. దూరంగా మేస్తూ ఉన్న పశువులు, చెట్టు కింద తను ఎంత మంచి కల వచ్చింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు కొమరయ్య. ఆ మరుసటి రోజు కూడా అదే కల వచ్చింది. దానితో కొమరయ్యకు కల నిజమవుతుందేమో అనిపించింది. రేపు సరిగా ఇలాగే కలవస్తే ఆ కనపడే కొండ ఎక్కుతాను, ఏమో ఆ కొండ అవతల ఉన్న బాలాభీపుర రాజ్యానికి నేను రాజును అవుతానేమో అనుకున్నాడు కొమరయ్య. ఆ మూడవ రోజును కూడా కొమరయ్యకు అదే కల వచ్చింది. ఇక ఈ గొడ్ల కాపరి పని లాభం లేదనుకున్నాడు. చెట్టు కింద నుంచి లేచి కొండకేసి బయలుదేరాడు. సాయంకాలానికల్లా ఎలా అయితేనేం శ్రమపడి కొండపైకి చేరాడు. కాని అక్కడ సింహాసనం లేదు, రాణి లేదు. అయినా కొమరయ్య ఎంతమాత్రం నిరుత్సాహపడలేదు. చీకటి పడేసరికి కొండ దిగి బాలాభీపుర రాజ్యంలో ప్రవేశించాడు. అప్పటికే కొమరయ్యకు బాగా ఆకలి వేసింది. చుట్టుపట్ల ఎక్కడైనా పల్లె కాని జనసంచారం కాని కంటపడుతుందేమోనని చూశాడు. చీకటి, కీకారణ్యం తప్ప మరేమీ కనపడలేదు. సరే, ఈ రాత్రికి ఇక్కడే చెట్ల కింద పడుకొని తెల్లవారి ఏదైనా గ్రామం చేరుకుందామనుకున్నాడు. కొమరయ్య అక్కడ ఉన్న చెట్టు కింద కాళ్లు ముడుచుకొని పడుకున్నాడు. ఆకలి దహించుకుపోవటం చేత నిద్ర సరిగా పట్టింది కాదు. అంతలో ఆ పక్కనే గుర్రాల సకిలింపు, నలుగురైదుగురు మనుషులు మాట్లాడుకోవటం అతడికి చెవిన పడింది. కొమరయ్య చెవులు రిక్కించి వాళ్ల మాటలు వినసాగాడు. అక్కడికి కొంచెం దూరంలో చెట్లచాటున ఒక పాడుపడిన భవనం ఉందని వాళ్ల సంభాషణని బట్టి గ్రహించాడు. ఆ అశ్వికులు ఈ రాత్రికి ఆ పాడుపడిన కొంపలో తలదాచుకుంటామనుకుంటున్నారు. కొమరయ్య చెట్టు కింద నుంచి లేచి చడీచప్పుడు లేకుండా వాళ్లని వెంబడించాడు. కొద్దిసేపటికి వాళ్లు ఆ పాడుపడిన ఇంటికి చేరారు. అందరూ గుర్రాలు దిగి ఇంట్లో ప్రవేశించి దుప్పట్లు పరుచుకుని పడుకున్నారు.
కొమరయ్య ఏమి చేయటమా అని ఆలోచిస్తూ ఆ ఇంటి గోడ పక్కనే చీకట్లో నిలబడ్డాడు. వాళ్లు దొంగలేమో అన్న భయం కూడా కలిగింది కొమరయ్యకు. కాసేపటికల్లా కొమరయ్య అనుమానించింది నిజమే అని తేలింది. వాళ్లల్లో ఒకడు అధికార స్వరంతో ఇలా అడిగాడు, ఒరే రాబందు, ఇవాళ నువ్వు ఏం సంపాదించావు? అందుకు బదులుగా ఆ రాబందు పేరుగలవాడు, అయ్యా, ఇవాళ కలలో కూడా కనపడని గొప్ప వస్తువు ఒకటి సంపాదించాను. వాడెవడో పెద్ద షావుకారులా ఉన్నాడు. వాడి కోటు దొంగలించాను. మనకు ధనం కావాలనుకున్నప్పుడల్లా ఆ కోటు జేబులు తిరగవేస్తే సరి, మొహరీలు రాలతాయి అన్నాడు. భలే అని మెచ్చుకున్నాడు వాళ్ళ నాయకుడు. తర్వాత, అరే గుంటనక్క, నీ సంపాదన ఏమిటి అన్నాడు. అందుకు గుంటనక్క పేరు కలవాడు, అయ్యా, ఇవాళ అదృష్టం పండి ఒక సైన్య నాయకుడు ప్రాణాపాయ స్థితిలో నా కంటపడ్డాడు. అతడి ముక్కోణాల శిరోవేష్టం కాచేశాను. అది తలమీద ధరిస్తే కావాలనుకున్నప్పుడల్లా మూడు దిశలకేసి అంబుల వర్షం కురిపిస్తుంది అన్నాడు. భలే, నువ్వోయ్ నిజమైన గుంటనక్కవి. సరే, నువ్వోయ్ భల్లూకం, నీ సంపాదన అన్నాడు దొంగల నాయకుడు. అయ్యా, నేను ఒక కత్తిని సంపాదించాను. మనకు కావాలనుకున్నప్పుడల్లా దాన్ని భూమి మీద పొడిస్తే తడవకు వెయ్యి మంది సైనికులు పుట్టుకొస్తారు అన్నాడు భల్లూకం. చాలా బావుంది. వాటిని ఆ గోడకు జాగ్రత్తగా తగిలించి ఇక నిద్రపోండి. తెల్లవారి మనకు చాలా పనులున్నాయి అన్నాడు దొంగల నాయకుడు. కొమరయ్య వాళ్ల సంభాషణ విన్నాడు. దొంగల నిద్రపోగానే గోడకు తగిలించి ఉన్న కోటు, కత్తి, శిరోవేష్టం మెల్లగా తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు. రెండు మూడు రోజుల కల్లా బాలాభిపురం చేరి రాజదర్శనం కోసం అడిగాడు. నువ్వెవరివి? రాజదర్శనం అంత తేలికనుకుంటున్నావా అన్నారు కోట కాపలావాళ్లు. ఓహో, అలాగా, అయితే మీరు నా పేరే వినలేదన్నమాట. మహావీరుడు కొమరసింహుడు తెలియదా అన్నాడు కొమరయ్య కళ్ళెర్ర చేస్తూ. మీరు మీరు మహావీరులైన కొమరసింహులా? రండి, దయచేయండి అంటూ కాపలావాళ్లు కొమరయ్యను రాజు దగ్గరకు తీసుకుపోయారు. ఆ సమయంలో సింహాసనం పక్కన రాజకుమార్తె కూడా ఉంది. ఆమెను చూడగానే కొమరయ్యకు తన కల నిజం అవుతున్నట్టు తోచింది. కిరీటం తప్పితే ఆమె అచ్చగా అతడు కలలో చూసిన రాణిలాగే ఉంది. రాజు కొమరయ్యను చూసి, నీకేం కావాలి అని అడిగాడు.
కొమరయ్య తన దగ్గర ఉన్న శిరోవేష్టం, కత్తి సంగతి మాత్రం చెప్పాడు. అనేక యుద్ధాలలో ఆరితేరిన వీరుణ్ణి అని తెలియపరిచాడు. కావాలంటే ఈ ప్రపంచాన్నే జయించి మీకు పట్టాభిషేకం జరపగలను అన్నాడు కొమరయ్య ఆఖరికి. రాజు పరమానందం పొందాడు. నువ్వు ప్రపంచాన్ని తర్వాత జయించవచ్చు, చేతనైతే ముందు నా రాజ్యం మీదకి పెద్ద సైన్యంతో దండెత్తి వచ్చిన గాంధారరాజును ఓడించు అన్నాడు రాజు. అదెంత పని? కాని నా కోరిక ఒకటి ఉంది. నేను గాంధారరాజును జయించిన తర్వాత మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేస్తారా అని అడిగాడు కొమరయ్య నదురు బెదురు లేకుండా. అందుకు రాజు నవ్వి సరే అన్నాడు. ఆయనకు గాంధారరాజు వల్ల తన రాజరికానికే పెద్ద ముప్పు వచ్చేటట్టు కనపడింది. పైగా అంత బలశాలిని జయించిన వాడికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయటం అన్ని విధాలా తనకే గౌరవప్రదం అనుకున్నాడు. ఇక కొమరయ్య కొద్దిమంది సైనికులను వెంటపెట్టుకుని వెళ్లి గాంధారరాజును ఎదిరించాడు. ఘోర యుద్ధం జరిగింది. ఇరుపక్షాలలోనూ చాలామంది సైనికులు మరణించారు. కొమరయ్య తన సైనికుల అవసరం ఉన్నదని తోచినప్పుడల్లా కత్తిని భూమిలో గుచ్చి వెయ్యి మంది సైనికులను రప్పించేవాడు. పైగా అతడి శిరోవేష్టం నుంచి వెడలిన బాణాలు శత్రు సైన్యాన్ని చీకాకుపరిచి హతమార్చసాగాయి. సాయంత్రం అయ్యేసరికి చావగా మిగిలిన కొద్దిమంది సైనికులతో గాంధారరాజు పారిపోయాడు. విజయుడైన కొమరయ్య జయజయధ్వానాలు చేస్తున్న సైనికులు వెంటరాగా సరాసరి బాలాభిపుర రాజు దగ్గరకు వెళ్ళాడు. రాజు కొమరయ్యను అభినందించాడు. కొమరసింహ, నీకన్నా వీరుడైన అల్లుడు నాకు దొరకడు. నేను వృద్ధుణ్ణి అయ్యాను కనుక ఇప్పుడే నిన్ను బాలాభిపుర రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను అన్నాడు మందహాసం చేస్తూ. కొమరయ్యకు రాజకుమార్తెతో వైభవంగా వివాహం జరిగింది. తర్వాత రాజ్యాభిషిక్తుడు కూడా అయ్యాడు. సింహాసనం మీద అతను కూర్చున్నప్పుడు పక్కనే రాకుమార్తె కిరీటం ధరించి ఉన్నది. నేను కలలో చూచిన రాణియే ఈమె అనుకుని కొమరయ్య మురిసిపోయాడు. ఇంత గొప్ప వీరుణ్ణి పెళ్లాడగలిగిన తన అదృష్టానికి రాజకుమార్తె కూడా చాలా సంతోషించింది.